అంటే ఇంత అడ్వాన్స్డ్ చిన్నపిల్లలకి అత్యాధునికమైన వైద్య సదుపాయం అంతగా అందుబాటు లేని సమయంలో కాన్పులు ఎంత జాగ్రత్తగా చేసినప్పటికీ కూడా కొన్ని రకాలైన కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి తల్లికి బీపీ ఎక్కువ ఉండటం వల్ల కానీ, షుగర్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, లేకపోతే పిండం లోపల అందాల్సిన రక్త ప్రసారం బిడ్డకు గనక అందకపోతే తొందరగా కాన్పు చేయాల్సి వస్తుంది. అది గనక కాన్పు చేయకపోతే బిడ్డ లోపలే చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు కాన్పు చేస్తాము. ఒక గైనకాలజిస్ట్గా కాన్పు చేసిన తర్వాత దానికి సపోర్ట్గా పిల్లల డాక్టర్లు కనుక లేకపోతే ఎంత జాగ్రత్తగా మనం కాన్పు చేసినప్పటికీ కూడా పిల్లలు బతకటం అనేది ఒకప్పుడు తక్కువగా ఉండేది. అంటే ఒక నిస్సహాయ పరిస్థితి ఉండేది మాకు. వైద్యం సక్రమంగా నిర్వహించాలంటే వైద్యంతో పాటు దానికి చుట్టుపక్కల మాకు సపోర్ట్ సిస్టమ్ అనేది బాగా ఉండటం అవసరం. మేజర్గా కాన్పు చేయాలంటే సపోర్ట్ సిస్టమ్ ఒక బ్లడ్ బ్యాంక్ బ్రహ్మాండంగా ఉండాలి, మనకు మత్తిచ్చే డాక్టర్లు ఉండాలి, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు ఉండాలి, అన్నిటికంటే మించి ఒక మంచి పిల్లల డాక్టర్ ఉండాలి. సో ఎన్ని నెలలకి కాన్పు చేయాల్సి వచ్చినా ఇప్పుడు ధైర్యంగా కేసులు తీసుకోగలుగుతున్నాము. అలాంటి తల్లిదండ్రులకి ఈరోజు ఇప్పుడు ఈరోజు ఈ బిడ్డని అందజేస్తున్నారు తల్లిదండ్రులకు. ఒకప్పుడు మాకు అట్లా అందజేసే అవకాశం లేకుండింది. ఎందుకంటే ఎంత జాగ్రత్తగా చేసినప్పటికీ కూడా హైదరాబాద్ వెళ్ళేలోపు పిల్లలు చనిపోయేవాళ్ళు. లేకపోతే ఒక్కొక్కసారి అంత ఖర్చు పెట్టుకోలేక వాళ్ళు తీసుకెళ్ళలేకపోవటం, లేకపోతే తీసుకెళ్ళిన గవర్నమెంట్ హాస్పిటల్లో అండ్ సరిపడా ఇంటెన్సివ్ కేర్ బెడ్లు లేకపోవటం, ఇంక్యుబేటర్ లేక, వెంటిలేటర్ లేక, పిల్లలు ఎక్కువ మంది, వెంటిలేటర్లు తక్కువ. అలాంటప్పుడు అందరికీ ఇవ్వాల్సినంత కేర్ వాడు ఇవ్వలేకపోవటము, ఆ పిల్లల్ని దక్కకపోవటం అనేది చాలా ఎక్కువగా జరిగేది. కానీ ఈరోజు నాకు బాగా ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ పర్టికులర్ బేబీకి యాన్సిలరీగా పిల్లల డాక్టర్ ఒక్కళ్ళే కాదు, పిల్లల డాక్టర్తో పాటు ఇంటెన్సివ్ కేర్ యూనిట్, అలాగే కంటి చికిత్సకు సంబంధించిన సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు, అలాగే ఈ బేబీకి వినడానికి సంబంధించిన హియరింగ్ టెస్ట్ చేసే సదుపాయము, దాంతోపాటు ఈ బేబీకి రకరకాల రక్త పరీక్షలు, అంటే థైరాయిడ్ ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నాయా చేసే రక్త పరీక్ష ప్రతిదీ మహబూబ్ నగర్లో అందుబాటులో ఉందని ఈరోజు చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ట్రీట్మెంట్ ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాము, కానీ ట్రీట్మెంట్ ఇచ్చినంత మాత్రం సరిపోదు. పుట్టిన పిల్లల్ని తిరిగి తల్లిదండ్రుల దగ్గర చేర్చినప్పుడే సంపూర్ణంగా మా ట్రీట్మెంట్ సఫలీకృతం అవుతుందని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. అటువంటి అద్భుతమైన ఒక నియోనాటల్ సెంటర్ని ఈరోజు సుశ్రుత ప్రజావైద్యశాలలో rainbow neonatal centre, child and neonatal సెంటర్ని నడుపుతున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. అది ఫ్రాక్షన్ ఆఫ్ రేటు, హైదరాబాద్లో అయిన రేటుకి దాదాపు పదో వంతు కంటే తక్కువ ఖర్చుతో ఈరోజు పిల్లల్ని వాళ్ళకి ఇవ్వగలుగుతున్నామంటే అది నిజంగా మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోండి. దాదాపుగా ఇది ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నామంటే ఆరోగ్యశ్రీ దాదాపుగా ఎనభై శాతం ప్రజలకు ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి మన జిల్లాలో. కానీ ఇక్కడ అందుబాటులో ఉందని తెలియక పిల్లల్ని కోల్పోతున్న తల్లిదండ్రులకి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఈ సెంటర్లో ఉన్న అత్యాధునిక సదుపాయాలు, అత్యాధునికమైన డాక్టర్లు, వారి సిబ్బంది యొక్క సేవల్ని మీరు పొందండి. మీరు దయచేసి మీ పిల్లలకి మీరు, ఎందుకంటే ఈరోజు చూడండి గర్భం రావటమే అతి కష్టమైన విషయంగా తయారవుతుంది. ఎందుకంటే పిల్లలు లేని తనం అనేది చాలా ఎక్కువైపోయింది. ఆరు మంది దంపతులు ఒకరికి ఒకప్పుడు పిల్లలు కలగకపోతే ఈరోజు నలుగురు ఐదు మంది దంపతులకు ఒకళ్ళు ఒకరికి పిల్లలు కలిగే అవకాశం లేకుండా అయిపోతుంది. సో మనం ఒక లక్ష రెండు లక్షలు డబ్బులు చేతిలో పట్టుకొని నడి రోడ్డు మీద నుంచుంటే పిల్లలు దొరికే అవకాశం లేదు. కాబట్టి వచ్చిన గర్భాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి, వచ్చిన పిల్లల్ని బాగా చూసుకోండి, బాగా మంచి ట్రీట్మెంట్లు ఇప్పియండి. ఎందుకంటే అది కనుక ట్రీట్మెంట్ మనం ఇస్తే, ఇక్కడ నేను గర్వంగా చెప్పగలిగింది ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఏ బేబీ కూడా ఇంతవరకు బాగా అవ్వకుండా తిరిగి వెళ్ళింది ప్రశ్న లేనే లేదు. ఒకటి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పుట్టిన తర్వాత నుంచి ట్రీట్మెంట్ మొదలయ్యే టైం చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. అంటే ఈరోజు పుట్టి మూడు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత తీసుకొస్తే పిల్లల్లోని అన్ని అవయవాలు చాలా వరకు దెబ్బతింటాయి. అంటే వాళ్ళు చాలా సున్నితత్వమైన శరీరం కలవాళ్ళు, వాళ్ళ ఊపిరితిత్తులు కానీ, వాళ్ళ మెదడు కానీ, వాళ్ళ కళ్ళు కానీ, వాళ్ళ కాలేయం కానీ, వాళ్ళ మూత్రపిండాలు కానీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గోల్డెన్ అవర్ మిస్ చేయొద్దండి దయచేసి. అంటే పుట్టిన వెంటనే అవసరం ఉన్న పిల్లల్ని వీలైనంత తొందరగా తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకురండి. వీలైనంత తొందరగా ట్రీట్మెంట్ మొదలు పెట్టిస్తే అంత బెటర్గా వాళ్ళ అవుట్కమ్ ఉంటుంది. అంటే పిల్లలు పుట్టి పెరగటమే కాదు, వాళ్ళు మానసికంగా శారీరకంగా వాళ్ళకి రేపొద్దున వేరే సమస్యలు లేకుండా ఉండాలంటే తొందరగా తీసుకువచ్చే అవగాహన మీరు పెంపొందించుకోవటం చాలా అవసరం. దానికి మీడియా మిత్రుల యొక్క సహాయం చాలా చాలా అవసరం. కాబట్టి మీరు చైతన్యవంతులు చేయాలి ప్రజల్ని. పుట్టిన వెంటనే మీకు ఒకవేళ ఏమాత్రం అవకాశం లేకపోయినా చిన్న కార్డు, ఒక ఫోన్ నెంబర్ తీసుకొని వస్తే ఇక్కడ అడ్మిట్ చేసుకుంటాం. ఎందుకని మీరు ఇంత అవకాశం ఉన్నా కూడా ఎందుకు దాన్ని ఉపయోగపెట్టుకోకూడదు? ఉపయోగపెట్టుకోమని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ, నా పేరు doctor Latha Priyanka, consultant neonatologist, Susrutha Peoples Hospital నుంచి. ఆ, ఈరోజు మన హాస్పిటల్ నుంచి అతి తక్కువ బరువుతో అడ్మిట్ అయిన బేబీ, అత్ నెలలు నిండకుండా ఎక్స్ట్రీమ్గా ప్రీమెచ్యూర్గా పుట్టిన బేబీని ఈరోజు మనం డిశ్చార్జ్ చేస్తున్నాము. ఈ బేబీ పుట్టినప్పుడు బరువు వచ్చేసరికి ఎనిమిది వందల ఇరవై ఐదు గ్రాములతో పుట్టింది. ఆ, మున్ బేబీకి రక్త సరఫరా అవ్వకపోవడం వల్ల త్వరగా డెలివరీ చేయాల్సి వచ్చింది. బేబీని మన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు బాగా శ్వాస తీసుకోవడంలో చాలా ఇబ్బందిగా ఉంది.
దానికోసం అని చెప్పేసి మనం కృత్రిమంగా శ్వాస అనేది వెంటిలేటర్ సహాయంతో ఇచ్చాము. ఫస్ట్ ఐదు రోజుల వరకు బేబీ వెంటిలేటర్ మీద ఉంది. ఆ తర్వాత చిన్న మెషిన్ అంటే సిపాప్ మీదకి షిఫ్ట్ చేశాము. ఓవరాల్గా first ten days baby respiratory support మీద ఉండి, ఆ తర్వాత ఫీడింగ్ అనేది మదర్ ఫీడింగ్తోని స్టార్ట్ చేశాము. రెండో వారంలో బేబీకి ఎన్ఈసి అనేది నెక్రోటైజింగ్ ఎంట్రోకొలైటిస్ అనే ప్రాబ్లం అనేది డెవలప్ అయింది. పాలు అరిగించుకోలేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఆ టైంలో పాలు అనేది కంప్లీట్గా స్టాప్ చేసేసి హయ్యర్ యాంటీబయాటిక్కి స్టిఫ్ షిఫ్ట్ చేసేసి మెడికల్ మేనేజ్మెంట్ ద్వారా నెక్రోటైజింగ్ ఎంట్రోకొలైటిస్ అనే దాన్ని ట్రీట్ చేశాము. ఆ తర్వాత కంగారు మదర్ కేర్ అండ్ ఎక్స్క్లూజివ్లీ బ్రెస్ట్ ఫీడింగ్తోని బేబీకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సెవెంటీ ఫైవ్ డేస్ తర్వాత బేబీ ఇప్పుడు one point seven K G reach అయింది. ఈరోజు బేబీని మనం సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేస్తున్నాము. నెలలు నిండకుండా పుట్టడం వల్లనే ఇంత బరువు తక్కువగా ఉంది. ఏడు నెలల్లో పుట్టింది, ట్వంటీ ఎయిట్ వీక్స్లో పుట్టింది బేబీ. టోటల్ ప్రెగ్నెన్సీ అనేది ఫార్టీ వీక్స్ ఉంటుంది. అందులో ట్వంటీ ఎయిట్ వీక్స్లో పుట్టడం వల్ల బరువు అనేది ఇంత తక్కువగా ఉంది.
మన దగ్గరనే డెలివరీ బయట బయట అయితే బరువు తక్కువ ఉన్నది మన దగ్గరికి వచ్చారు.
కాదు, బయట అయింది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండడం వల్ల మన దగ్గరకు వచ్చారు.
అంటే నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్
ఇరవై ఎనిమిది రోజుల కంటే తక్కువ ఉండే పిల్లలకి క్రిటికల్ కేర్గా ఏవైతే సమస్యలు ఉంటాయో, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు కానీ, బరువు తక్కువగా ఉండడం కానీ, నెలలు నిండకుండా పుట్టడం కానీ, లే బ్రీతింగ్ ఆపేయడం, ఆప్నియా అనేటువంటి సమస్యలు ఉన్నా కానీ, ఫీడ్ అరిగించుకోలేకపోవడం, వాంతులు ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ, వీటన్నిటికీ ట్రీట్మెంట్ ఇచ్చే ఐసీయూ కేర్ని నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ అంటాం.
బేబీకి ఎట్లాంటి ప్లేస్మెంట్ అయినా?
వార్మర్ అనే దాంట్లో వార్మర్ ఇంకా ఇంక్యుబేటర్లో బేబీని అనేది పెడతామన్నమాట. దాంట్లో అదే వెచ్చదనం అనేది ప్రొవైడ్ అవుతుంది. పొట్టలో బేబీ ఉన్నప్పుడు ఎలాంటి వెచ్చదనం ఉంటుందో అది బేబీకి అందుతుంది. పైనుంచి బేబీకి చుట్టూ ఊంబ్లో ఉన్న లాంటి, పొట్టలో ఉన్న, గర్భంలో ఉన్న లాంటి ఫీలింగ్ తీసుకొని రావడానికి నెస్టింగ్ అనేది క్రియేట్ చేస్తామన్నమాట. బేబీ చుట్టూ ఒక వెచ్చని క్లాత్తోని బేబీని క్లోజ్గా నెస్టింగ్ చేస్తామన్నమాట. నెస్టింగ్ చేయడం వల్ల బేబీకి పొట్టలో ఉండేటువంటి ఫీలింగ్ వస్తుంది. అండ్ టెంపరేచర్ కూడా మనం పొట్టలో ఉన్నప్పుడు ఎలాంటి టెంపరేచర్ ఉంటుందో దాన్ని ఇంక్యుబేటర్ ఇంకా వార్మర్ సహాయంతో.
బాబురావుపల్లి మండలం మిడ్జిల్.
మండలం మిర్చి.
మా బేబీ వెయిట్ తక్కువ ఉంది, ఎయిట్ ఎయిట్ హండ్రెడ్
ఎంత ఉండిందమ్మా?
ఎనిమిది వందల గ్రాములు ఉన్నది.
ఎనిమిది వందల గ్రాములు.
ఎనిమిది వందల
ఎనిమిది వందల గ్రాములు.
అంటే పాప అంటే ముందే పుట్టిందా? దినాలు కాకముందే?
ఏడు నెలల.
ఏడు నెలల్లో పుట్టింది, seven months.
seven Seven months. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఎనిమిది వందల గ్రాములే పుట్టింది కదా, అంటే అప్పుడు ఎట్లా ఉండింది పాప పరిస్థితి?
ఇక శ్వాస తీసుకోనికి ఇబ్బందులు ఉన్నది, పసికలు ఉన్నాయి.
క్రిటికల్గానే శ్వాస
ఇప్పుడు ఎన్ని గ్రాములు అయింది?
వన్ point seven
వన్ పాయింట్ సెవెన్ అయింది.
ఎన్ని రోజులు పట్టింది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు రోజులు.
డెబ్బై ఐదు రోజులు. ఇప్పుడు అంత సంతోషంగా ఉందా?
సంతోషంగా
సంతోషంగా,
మేడం వల్లనే.
మొత్తం మేడం దయ వల్లే.
మేడం వల్లనే సంతోషంగా.
కొంచెం కంగారు పడుతున్నాను.
నా పేరు మహేష్, మాది వల్లభరావుపల్లి మండల్ మిడ్జిల్, జిల్లా మహబూబ్నగర్. మా వైఫ్ ఏడు నెలల మా బాబు డెలివరీ కావడం వల్ల ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాడు. ఇక్కడ ఈ సుశ్రుత హాస్పిటల్ ప్రియాంక మేడం దగ్గర తీసుకొచ్చాము. ఇక్కడ డెబ్బై ఐదు రోజులు పట్టింది. వన్ పాయింట్ సెవెన్ అయింది. ఇప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం అందరం, అంతే.
ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడా?
ఆరోగ్యాన్ని ఉండు, ఆరోగ్యంగా ఉండు.